నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్గా ఆదాల ప్రభాకర్ రెడ్డి బాధ్యతలు తీసుకున్న తర్వాత నూట యాభై కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేశారని డీసీసీబీ మాజీ చైర్మన్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి అన్నారు. ఆయన పన్నెండవ డివిజన్లో వివిధ శంకుస్థాపన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఉన్న ఎమ్మెల్యే కేవలం రాజకీయాలు చేశారని, అభివృద్ధి చేయలేదని, ఆదాల ప్రభాకర్ రెడ్డి అభివృద్ధి మీద మాత్రమే పనిచేస్తున్నారని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు ఈ ప్రాంతాల్లో రోడ్లు వేయాలి, కాలువలు కట్టాలి అనేటటువంటి ఆలోచన దాదాపు నాలుగు సంవత్సరాల గత పరిపాలన చేస్తున్నటువంటి వ్యక్తుల దగ్గర రాలా. మాటలు చెప్పి తప్పించుకుంటా ఉన్నారు. ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా రాజకీయాలకు ప్రాముఖ్యత ఇచ్చి గ్రామాలను పట్టించుకున్నటువంటి పరిస్థితుల్ని చూసాం. ఈ రోజు వాళ్ళు స్వలాభాన్ని చూసుకొని పార్టీని వదిలి వెళ్లిపోయిన తర్వాత కేవలం ఎనిమిది నెలల కాలంలో పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతనిచ్చి మన రూరల్ ఇన్ఛార్జిగా పంపించిన తర్వాత నూట యాభై కోట్ల రూపాయలతో వివిధ గ్రామాల్లో కావచ్చు, అదేవిధంగా ఈ శివారు ప్రాంతాలైనటువంటి మన వార్డ్స్లో అన్నిట్లో కూడా ఆయన అందరినీ కలిసి వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని ఎక్కడ మనం ఏమి చేయగలం అనేది చూసుకున్న తర్వాతనే స్థానిక నాయకులందరి సహకారంతో వారు అడిగిన నిధులు ఈరోజు రోడ్లకు కావచ్చు, సైడ్ డ్రైన్స్ కావచ్చు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగానే ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతం ముఖ్యంగా మొన్న తుఫాన్ వచ్చింది, మొత్తం నీళ్లు వచ్చేసాయి. మనకు ఈ పంట పొలాల్లో ఎప్పుడైతే ఈ పంట కాలువలు ఇవన్నీ పూడదోసేసి లేఅవుట్లు వేసేసి ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు గతంలో చేసినటువంటి పొరపాట్ల వల్ల ఈరోజు ఈ ఇబ్బందుల్ని ప్రతి ఒక్కరూ ఇక్కడ ఈ ప్రాంతాల్లో వాళ్ళు ఎదుర్కోవటం చూస్తా ఉన్నారు. తూర్పు పక్కకు ఉంది కాబట్టి ఆ పడమర పక్క పడ్డ నీళ్లు మొత్తం మన ప్రాంతాల మీదనే వస్తూ ఉన్నాయి. అందుకనే అంచెలంచెలుగా ఈ ప్రాంతాల్ని అభివృద్ధి చేయకపోతే ఇబ్బందికి గురి అవుతారు ఇక్కడ ఉన్నటువంటి స్థానికులని అందరూ కూడా. ఆ రోజు వాన వచ్చినప్పుడు సోదరుడు జయవర్ధన్ కూడా పడవేసుకొని వచ్చి ఈ ప్రాంతాల్లో తిరిగినటువంటి పరిస్థితి చూసాం. అందుకనే అందరం కూడా ఒక ఆలోచనతో ఎక్కడైనా నిధులు మనకు అవసరం ఉన్న చోట పెట్టాలని, ముందు ఎక్కడ పెట్టాలి ఏంటనేది ఒక్కసారిగా అన్నీ చేయలేకపోవచ్చు కానీ, ఎందుకంటే సమయం కూడా తక్కువ ఉందయ్యా. ఇంకొక మూడు నెలల్లో మళ్ళీ ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి. చేయగలిగినంత ఈలోపు ఇప్పుడు పది లక్షలతో ఈ రోడ్డు వేసి వచ్చాం. ఇక్కడ నుంచి మళ్ళీ ముప్పై లక్షల రూపాయలతో మిగతా ఈ సందులన్నీ ముస్లిం సోదరులు ఉండేటటువంటి ఈ ప్రాంతం చేస్తూ ఉన్నాం. ఇదే రోడ్డు మీ నిర్మలా కాలనీ కూడా ముక్కాలు భాగం వరకు పోతా ఉంది. మిగతా రోడ్లు కూడా ఒక రోడ్డు మీరు చెప్పారు, పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారి దృష్టికి నేను తీసుకెళ్ళాను.
చేయగలం అనేది కూడా నేరుగా మీతో మాట్లాడే నిర్ణయం తీసుకోవటం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు ఏవైనా జరుగుతున్నాయంటే నూట యాభై కోట్ల రూపాయలు ఎనిమిది నెలల్లో తీసుకురావటం సామాన్యమైన విషయం మాత్రం కాదండి. ఎందుకంటే ఇవన్నీ వేయలేం, ఎప్పుడు వేయలేదు కూడా. ఎప్పుడైనా ఒక ఈ వార్డుకు వచ్చినామంటే వార్డుకు వచ్చినప్పుడు పది లక్షలు పదిహేను లక్షలు ఇచ్చి వెళ్ళిపోతున్నారు. ఇంతంత పెద్ద ప్రాంతాలకి అవి సాలవు కాబట్టి కోట్ల రూపాయలు అవసరం అయ్యి మూడున్నర కోట్ల రూపాయలు ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే మన ప్రాంతాలకి ఏర్పాటు చేయడం జరిగింది అన్నది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన విషయం. అందుకనే ఎవరు తొందరపడబడలేదు, మాకు జరగటం లేదు, వాళ్ళకి చేస్తున్నారు మాకు చేయటం లేదని అనుకోవాల్సిన అవసరమే లేదండి. అవసరం ఉన్న ప్రతి చోట కూడా ఒక ప్రణాళికతో నిదానంగా చేసుకొని వచ్చేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి అండగా నిలబడండి. రేపు రెండు వేల ఇరవై నాలుగులో మన ప్రాంతానికి ఆయనే శాసనసభ్యుడిగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో నిలబడుతున్నారు. ప్రతి ఒక్కరూ ఆయన్ని ఆశీర్వదించి ఆయనకు అండగా ఉండాలని కోరుతూ ఈ కార్యక్రమాల్ని నిరంతరం ఈ అభివృద్ధి చేసేటటువంటి కార్యక్రమాలు రూరల్ శివారు ప్రాంతాలైనటువంటి మన ప్రాంతాలకి అత్యధిక ప్రాధాన్యత ఆయన ఇస్తున్నాడని చెప్పి మనం చేస్తూ అందరూ సహకరించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.